హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే karthika pournami vlog ఉండబోతుంది. సో పైకి పూలు తెంపుకోవడానికి వచ్చేసాను యథావిధిగా. కొన్ని పూలు ఉన్నాయి, కొన్ని అయితే బయట నుంచి తెప్పించుకున్నాం అనమాట. యాక్చువల్గా పందిరి వేస్తాం కదా karthika pournamiకి ఎవ్రీ ఇయర్, అందుకని పైన ఉన్నవైతే సరిపోవు అనమాట. ఓన్లీ డోర్లకు అయితే సరిపోతుండే, పందిరికి కూడా కావాలి కాబట్టి బయట నుంచి కొన్ని అయితే తెప్పించుకోవాలి. సో చూసారు కదా, మంచిగా చామంతి ఫ్లవర్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇంకా అన్నీ పూస్తే ఇప్పటికీ సరిపోతుండే, దేవుడికి కూడా మంచిగా ఉంటుండే. కానీ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. బంతిపూలు అయితే చూస్తున్నారు కదా, బంతిపూలు కాస్మోస్ అన్నీ బాగున్నాయి. అన్నీ కూడా మంచిగా మన డెకరేషన్కి కూడా యూజ్ అవుతాయి. ఎవ్రీ ఇయర్ నేను దేవుడి దగ్గర అంటే పందిరి వేసి దాని ముందర కూడా పూలతో అలంకరిస్తాను కదా, ముగ్గు వేసి. సో అదంతా కూడా వ్లాగ్లో ఉంటుంది. అండ్ karthika pournami రోజు ఏం చేసాము, వత్తులు ఎలా వెలిగించుకున్నాము, ఇంకేమేం చేసాము, ఇంకేం వెలిగించాము, అదంతా కూడా ఉంటుందన్నమాట. సో పైనుంచి తెచ్చిన పూలను అయితే గుచ్చుకుంటున్నాను, ఇంకా బయట నుంచి తీసుకురాలేదు. అవి తెచ్చాక అవి కూడా గుచ్చేసాను. చూస్తున్నారు కదా, అటు పక్కన ఉన్నాయేమో పైనుంచి తెచ్చిన పూలు, ఇంకా ఈ బుట్టలో ఉన్నవి కొన్ని కూడా పైనుంచి తెచ్చిన పూలే. ఇవన్నీ కూడా ఇంకా బయట నుంచి తెచ్చిన పూలు, ముద్ద ముద్దగా ఉన్నాయి కొంచెం ఎక్కువగా. సో తర్వాత ఇంకా ఈ పందిరికి మనం చుట్టూతా తోరణం కట్టుకోవాలి కదా మామిడాకులతో. దానికోసం నేను ఇక్కడ చీరలకు కట్టేసుకొని ముందుగానే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదైతే మీకు తెలిసిందే కదా, పందిరి ఆల్రెడీ ఎప్పుడో చేయించి పెట్టుకున్నాం అనమాట. ఇలా ఫోర్ కట్టెలు ఉండి దానిపైనకి ఇలా పాలవెల్లిలాగా పెట్టుకోవడమే అంతే, బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది పందిరి వేయడం అనేది. ఆ తర్వాత ఇంకా చుట్టూతా మనం ప్రిపేర్ చేసుకున్న మామిడాకులను పెట్టేసుకోవడమే. తర్వాత ఇంకా రెడీగా ఉంచుకున్న దండలతో అలంకరించేసుకోవడమే అన్నమాట. సో నేనేంటంటే మామిడాకులు ఏమో దానికి అక్కడక్కడ ఉన్న వాటికి చుట్టుకున్నాను, ఇవేమో అలా చుడితే బాగుండదు కదా పూలు, అందుకని ఇలా చుట్టూతా పెట్టేసుకున్న తర్వాత అక్కడక్కడ దారాలతో కట్టేసుకున్నాను అనమాట. అప్పుడు నీట్గా కనిపిస్తుంది, బాగుంటుంది కూడా. సో అలా చేసుకున్నాను. తర్వాత ముందరికి కొంచెం ఇలా పెట్టేసుకున్నాను, అక్క ముందర కర్రలు కూడా కనిపించకుండా పూలు పెట్టేసుకున్నాను. ఇంకా తులసి కోటకు కూడా పూలదండతో అలంకరించేసుకున్నాను అనమాట. సో అదంతా నైట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే పనులు పూర్తి అయిపోయిన తర్వాత స్నానం చేసి పైన ఇంకా పూలు ఉంటాయి కదా పూజకు కావాల్సినవి తెంపుకొని వచ్చాను. చూస్తున్నారు కదా ఎన్ని పూసాయో, బాగా అనిపించింది నాకైతే. చాలా రకరకాలుగా ఉన్నాయి. శంకు పూలు అయితే త్రీ త్రీ టైప్స్ ఉన్నాయన్నమాట. సో అవన్నిటితో ఇంకా దేవుడి పూజకు రెడీ చేశాను. అది ఇంకా డైలీ ఉండేదే కాబట్టి దాన్ని ఎక్కువగా చూపించలేదు. తర్వాత ఇంకా ఇది ముందర ముగ్గు వేస్తున్నాను అనమాట మన తులసి కోట దగ్గర.
దీనికి కూడా యాక్చువల్గా ముందు రోజు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే, అన్నీ విప్పదీసి పెట్టుకుంటే ఈజీ అయ్యేది మార్నింగ్. కానీ ముందు రోజు ఇంకా బయటకు వెళ్ళే పని కూడా ఉండే అన్నమాట. అందుకని ఇంట్లో పనులు అవి ఇవి పందిరి వేసేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది టైము. సో టైం చాలా గడిచిపోతూనే ఉంటుంది కదా, అందుకనేసి అవన్నీ చేయడం కుదరలేదు. మార్నింగ్ చేసుకునేసరికి ఇంకా కాస్త లేట్ అయిపోయిందనమాట. చూస్తున్నారు కదా, ఈ పూలతో ముగ్గు అనేది ఇలా జిగ్జాగ్గా ఈసారి కొంచెం డిఫరెంట్గా వేద్దాం అనుకున్నాను. ఒకే లైన్లో రెండు రకాల ఫ్లవర్స్ కలర్స్ వచ్చేలాగా వేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ లైన్లోనేమో దానికి ఆపోజిట్గా వేశాను. చూడ్డానికైతే చాలా చాలా బాగుంది. ఇంకా ఎక్కువ కలర్స్ ఉంటే కూడా ఇంకా బాగుండేది. యాక్చువల్గా నా దగ్గర రెండు రకాల బంతిపూలు, కొన్ని గులాబీ పూలు అంతే ఉన్నాయన్నమాట. ఇంకా గ్రీన్ కలర్ కూడా మధ్య మధ్యలో యాడ్ చేస్తే చాలా బాగుండేది. కానీ అవన్నీ అవైలబుల్గా లేవు కాబట్టి ఉన్న వాటితోనే ఇలా అందంగా వేసేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో ఇంకా మిగిలిన ఫ్లవర్స్ పెట్టేశాను. ముందర కూడా మనం దీపాలు పెట్టుకోవడానికని బా రోజెస్తో పెట్టేసుకున్నాను ఫైవ్. సో ఇలా ముగ్గు అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ ముగ్గులో అయితే యశు కూడా కొంచెం హెల్ప్ చేసిందనమాట. ఇప్పుడు ఇంకా తులసి కోటలో ఉసిరి కొమ్మ పెట్టేసుకొని రెండింటికి కలిపి వస్త్రం వేసేసుకుంటున్నాను. సో ఇది ఎవ్రీ ఇయర్ చేసేదే కదా మనం. తు ఇలా తులసి కోటకు అండ్ మనం ఉసిరి కొమ్మ దగ్గర దీపాలు వెలిగించాలి యాక్చువల్గా ఉసిరి చెట్టు కింద. అందుకని తులసి దగ్గ తులసిలోనే ఉసిరి కొమ్మను పెట్టి ఇలా దీపాలు వెలిగిస్తామన్నమాట. ఇంకా తులసి కోటకు పెట్టిన దండలో మధ్య మధ్యలో మామిడాకులు కూడా యాడ్ చేసేసాను. సో తర్వాత ఇంకా నైవేద్యం పెట్టి ఇక్కడ లోపల హారతి ఇచ్చేస్తున్నాను. తర్వాత బయట కూడా పూజ స్టార్ట్ చేద్దామని ఇంకా ముందే ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. దీపం వెలిగించి పూలు పెట్టేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చి ఇంకా నైవేద్యం పెట్టి హారతి ఇస్తున్నాను. ఇంకా తర్వాత బయటకు వెళ్ళి పూజ చేసుకోవడమే ఉంటుంది. వత్తులు ఒకటి ముందు రోజు లెక్కించి పెట్టుకున్నాను అనమాట. ఇద్దరికి three sixty five three sixty five కట్టి పెట్టుకున్నాను. ఇంకా పైనుంచి లెవెన్ లెవెన్ వేస్తాం కదా, అవి కూడా లెక్కించి పెట్టుకున్నాను. పిల్లలు కూడా లెవెన్ లెవెన్ వేయిస్తాను పిల్లలతో కూడా. సో అవి కూడా లెక్కించి పెట్టుకున్నాను. అదొకటి ముందు రోజు చేసి పెట్టుకున్నాను. సో యాక్చువల్గా త్రీ సిక్స్టీ ఫైవ్ వత్తులు ఆ రోజు కాలుస్తే ఎందుకు ప్రయోజనం అని అంటారంటే, నార్మల్గా మనం రోజు వెలిగిస్తాము వెలిగించము, ఒక్కో రోజు వీలవ్వదు కదా దేవుడి దగ్గర వెలిగించడానికి. karthika pournami రోజు నెయ్యితో, ఆవు నెయ్యితో మన వెలిగిస్తే రోజు వెలిగించినట్టే అంట దేవుడి దగ్గర. అందుకని ఆ రోజు వెలిగిస్తారు ఖచ్చితంగా, అందరూ వెలిగిస్తే మంచిది. ఎందుకంటే ఎవ్రీడే కొందరికి కుదరదు, యాక్చువల్గా మనకు కూడా అప్పుడప్పుడు కుదరదు కదా. సో ఇలా వెలిగిస్తే ఏ దోషాలు లేకుండా రోజు వెలిగించినట్టుగా అయిపోతుంది అన్నమాట.
ధూపం దీపం అన్నీ వెలిగించేసుకున్నాను ఇంకా దేవుడి దగ్గర. యాక్చువల్గా లేచి అంతా ఒక్కదాన్నే చేసుకుంటాను ఎవ్రీ ఇయర్, కానీ ఈసారి యశుని కూడా ముందే లేపాను. ఎందుకంటే మనం అన్నిట్లలో ఇప్పటి నుంచి ఇన్వాల్వ్ చేస్తేనే వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది, అర్థమవుతుంది కదా ఏమేం చేస్తారు ఈ పండగలకి, ఎలా చేసుకుంటారు, ఏమేమి ఉంటాయి పద్ధతులు అనేవి అన్నీ తెలుస్తాయి అనేసి. సో ఈసారి లేపాను అనమాట. ఇంకా కొంచెం అది కూడా ఇన్వాల్వ్ అయిందనమాట. ఇప్పుడు అన్నీ తెలుసుకుంటుంది కదా, ఇలా అయితే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా కొంచెం హెల్ప్ఫుల్గా కూడా ఉంటుంది మనకు కూడా, అండ్ అన్నీ నేర్చుకున్నట్టుగా కూడా ఉంటుందనేసి. ఇప్పుడు ఇంకా వత్తులకు కూడా అన్నీ సిద్ధం చేసి పెట్టాను, అన్నిట్లో రెండిట్లో పెట్టి పెట్టాను అనమాట. ఇప్పుడు ఇంకా వెలిగించుకోవడమే మిగిలింది. అంతకన్నా ముందు ఏంటంటే జ్యోతులను ఇంకా ఉసిరి దీపాలు వెలిగించుకుంటున్నాను. ఈ పిండి దీపాలు అనమాట జ్యోతులు అంటే. ఇవి ఎలా చేసుకోవాలి అనేది షార్ట్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడకపోయి ఉంటే చెక్ చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, టూ త్రీ డేస్ అయినా కూడా పగలకుండా ఉంటాయి. సో నేను సోమవారం కానీ చేసుకున్నాను, ఆ రోజే ఇవి ఈ ఐదు కూడా చేసి పెట్టుకున్నాను అనమాట karthika pournami రోజు కనేసి. చూసారు కదా, త్రీ డేస్ అయింది ఆల్మోస్ట్, అయినా కూడా మంచిగా విరగకుండా ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయన్నమాట. అలా ఉండాలంటే ఎలా చేసుకోవాలనేది ఆల్రెడీ షార్ట్ అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. సో అవన్నీ కూడా వెలిగించేసుకొని నేను హారతి ఇచ్చేస్తున్నాను. ఆ తర్వాత కింద పెట్టేసుకోవడమే అన్నమాట. ఉసిరి దీపాలు ఎప్పుడు పెడతాను కానీ జ్యోతులు అయితే ఇప్పుడు ఫస్ట్ టైం యాడ్ చేశాను ఇందులో. ఉసిరి ఉసిరి దీపాలు కూడా నార్మల్గా పెట్టేస్తూ ఉండేదాన్ని ఎవ్రీ టైం. ఇప్పుడు మంచిగా ఇలా హారతి ఇచ్చి పెట్టాను, బాగా అనిపించింది. ఇలా కొంచెం ఎవ్రీ ఇయర్ కొద్దిగా మనం తెలుసుకుంటూ ఉంటాం కదా, ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేయాలి, ఇలా చేయాలి అనేసి. సో అలా కొన్ని కొన్ని యాడ్ అవుతూ ఉంటాయి, అందుకోసమే ఎవ్రీ ఇయర్ కూడా వ్లాగ్ తీసు తీస్తూ ఉంటాను అనమాట. ఎవ్రీ ఇయర్ ఒకేలాగా ఉండదు కదా, ఏదైనా మారుతూనే ఉంటుంది. మనం చేసే పద్ధతులైనా కొన్ని నేర్చుకుంటూ ఉంటాం కదా, మనం ఎక్స్పీరియన్స్ని బట్టి ఎవ్రీ ఇయర్ కొద్దిగా కొద్దిగా నేర్చుకుంటూ ఉంటాం కాబట్టి డెఫినెట్గా వేరేనే ఉంటుంది. సో తర్వాత ఇంకా మనం వెలిగించుకోవడమే వత్తులు. ముందుగా అయితే మా ఆయన వెలిగించమని చెప్పాను. ఆ తర్వాత ఇంకా నేను ఇక్కడ ఇటు సైడ్ పెట్టిన దాంట్లో నేను వెలిగించి తర్వాత పిల్లల్ని కూడా వేయించాను. ఇంకా పైనుంచి లెవెన్ లెవెన్ వేసామన్నమాట మేము కూడా. ఆ తర్వాత పిల్లలతో కూడా లెవెన్ లెవెన్ వేయించేసాను అనమాట.
సో అందరం వెలిగించడం అయిపోయిన తర్వాత ఇంకా హారతి ఇచ్చేసి మనం మంగళహారతి, కర్పూర హారతి అన్నీ ఇచ్చేసుకుంటే మన పూజ పూర్తయిపోతుంది. మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటే ఎవరైనా అమ్మాయిలైనా అబ్బాయిలైనా అన్నీ తెలుసుకుంటేనే మంచిది కదా. సో ఖచ్చితంగా పూజలో ఇన్వాల్వ్ చేయండి. డెకరేషన్ కూడా మనం ఇలానే చేయాలి అలానే చేయాలని ఏమీ ఉండదు. మనకి ఎన్ని అవైలబుల్గా ఉంటే వాటితోనే మంచిగా చేయడానికి ట్రై చేయాలంతే. మంచిగా మన దగ్గర ఏమైనా చెట్లు ఉంటే పక్కన ఇలా చూపించాను కదా, ఇక్కడ అలంకరించాను అటు ఇటు కూడా. అలా మీ దగ్గర ఏదైనా చెట్లు ఉన్నా కూడా వాటితో కూడా అలంకరించుకోవచ్చు. అలా మనం అనుకుంటే మన ఇంట్లో ఉన్న వాటితోనే మంచిగా చేసేసుకోవచ్చు. సో అలా చేసేసుకోవడమే అన్నమాట. సో ఇదన్నమాట మా karthika pournami vlog. ఇంకా లాస్ట్లో నైట్ లైట్లు పెట్టిన తర్వాత ఎలా ఉంది మా పందిరి అనేది కూడా యాడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి, లాస్ట్ వరకు కూడా చూడండి. సో ప ఈ వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్ చేయండి. పూజ ఎలా చేసుకున్నాను నేను, ఏమైనా పొరపాట్లు ఉన్నాయా, బాగుందా, ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో కూడా తప్పకుండా షేర్ చేయండి. అండ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. యాక్చువల్గా karthika pournami రోజు ఇంకా టపాకాయలు కూడా కాలుస్తారు. ఓన్లీ క్రాకర్స్ అయితే ఎప్పుడు మేము తీసి పెట్టుకుంటాము ఆ రోజు కానీ. సో అవి కాల్చాం కానీ అది వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. సో ఇది.